హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ శ్వేత గంగాధర్. ఈ రోజు అయితే చాలా విషయాలు మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాజీ జిల్లా న్యాయమూర్తి మరియు ప్రస్తుత రెండు తెలుగు రాష్ట్రాల సుప్రీంకోర్టు అడ్వకేట్ మల్యాద్రి గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, అయితే మనకు ఇండిపెండెన్స్ రాకముందు అప్పటి నుంచి కూడా గాంధీ గారు ప్రముఖ ఫ్రీడమ్ ఫైటర్, మనకు అందరికీ తెలిసిన వ్యక్తి ఆయన. సో అతని గురించి కొంతమంది సినీ ప్రముఖులు వల్గర్గా మాట్లాడడం కావచ్చు, లేకపోతే కొన్ని వాళ్ళు స్మోక్ చేసుకుంటూ డ్రింక్ చేసుకుంటూ ఇష్టానుసారంగా మాట్లాడడం, అసలు దాన్ని మనం ఎలా చూడొచ్చు? అసలు ఆయన మాట్లాడిన పద్ధతి కావచ్చు, తీరు కావచ్చు, అసలు దాన్ని ఎలా అనుకోవాలి మనం?
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులకి, యాజమాన్యానికి ప్రత్యేక వందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, సుస్వాగతాలు కూడా.
Thank you sir.
ఎందుకంటే మన దేశం కోసం ప్రాణాల్ని అర్పించిన మహనీయులు, వారిలో ప్రముఖంగా మహాత్మా గాంధీ గారు. ఆ పేరులోనే మహాత్మా అని మనం పేరు పెట్టుకున్నామంటే అదేం టైటిల్ కాదు, అది ఎవరిచ్చింది కాదు. ప్రజలు వారిని మహాత్మా అని సంబోధిస్తుంటే దాన్ని గుర్తించి అందరూ మహాత్మా మహాత్మా అని అంటున్నారు. అంతటి మహనీయుణ్ణి మరి మీకు తెలుసు ఎవరు ఎలా నిందించారో ఆ సినీ నటుడు మళ్ళా క్షమాపణ చెప్పడం కూడా జరిగింది ఆయన. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, చదువుకొని సంస్కారం ఉండి ప్రజల చేత గుర్తింపబడి ఒక మంచి నటుడై ఉండి కూడా మద్యపానానికి సంబంధించి ఒక తాగుడు వ్యసనంలో ఉండి బార్లోనే ఎక్కడో కూర్చొని మాట్లాడేటప్పుడు వారి గురించి నిందలు చేశారు. అది శోచనీయము. వారే ఖండించారు కాబట్టి ఇంకా అతని గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం. కానీ ఆయన ఒక్కరే కాదండి, ఎంతోమంది మహనీయుల మీద, జాతీయ నాయకుల మీద విషవాక్యాలు ప్రయోగించి సంబోధిస్తున్నారు. మనకు ప్రజాస్వామ్యంలో వాక్ స్వాతంత్రం ఉంది, మాట్లాడొచ్చు ఎవరైనా. మాట్లాడేదానికి మాత్రం స్వాతంత్రం మాత్రమే ఉందండి, మాట్లాడే హక్కు లేదు. మాట్లాడే స్వాతంత్రపు హక్కు ఉంది ఆర్టికల్ 19లో. దాన్ని వృధా చేసుకోకూడదు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొన్ని విశ్లేషణలు కూడా మనం చదువుతూ ఉంటాం మహాత్మా గాంధీ గారి గురించి, మహనీయులు గొప్పవారి గురించి, ఈ దేశం కోసం వాళ్ళ ప్రాణాలను అర్పించిన వాళ్ళ గురించి, ధనం అర్పించిన వాళ్ళ గురించి, అవన్నీ చిల్లర విశ్లేషణలు. అప్పుడున్న సందర్భాల్లో, అప్పుడున్న పరిస్థితుల్లో ఏముంది, ఎలా ఉంది అనేది గమనించకుండా ఇప్పుడుతో పోల్చుకొని ఆయన అలా చేశారు, ఇలా చేశారు, ఇది తప్పు అది తప్పు అని విశ్లేషించేవాళ్ళు సంపూర్ణంగా విషయం మీద అవగాహన తీసుకొని తర్వాత మాట్లాడాలి.
ఓకే.
ఆ రోజుల్లో వారు స్వాతంత్రం రాకముందు అప్పుడున్న పరిస్థితుల్లో గ్రామాల్లో ప్రజలు, చిన్న చిన్న గ్రామాలు, ఇంతమంది జనం లేరప్పుడు.
ఓకే.
చిన్న చిన్న గ్రామాల్లో ఇన్ని వసతులు లేవు. కనీసం అప్పుడు పేపరు, టీవీ కూడా, టీవీ అయితే లేదు, పేపర్ కూడా కొంతమందికే పేపర్ కానీ రేడియో కానీ ఇటువంటి వాటిల్లో కొంతమందికే తెలిసే పరిస్థితి ఉంది ఆ జనరేషన్లో అప్పుడు.
ఆ జనరేషన్.
మరి ఎక్కడికక్కడ భారతదేశం అంతా చీలికలు పేలికలుగా ఉండి ఏ గ్రామానికి వాడే నాయకుడు, ఎవడు బలవంతుడో వాడే, అది కూడా పరాయి ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఆ సందర్భంలో ఆసేతు హిమాచలం నుంచి సామాన్య గ్రామం వరకు ఉన్న ప్రజలందరినీ ఏకతాటిగా ఒక తాటి మీద నిలబెట్టి తీసుకొచ్చారు ఆయన.
అవును.
ఆయన పిలుపు అందుకొని అందరూ ముందుకొచ్చారు. అది మనం గుర్తించాలి. కేవలం రావడమే కాదండి, తెల్ల దొరల్ని తరిమి కొట్టడానికి, ఈ దేశాన్ని నుంచి పంపించేదానికి, మనకు స్వాతంత్రం వచ్చేదానికి వాళ్ళందరూ ఆయన నాయకత్వంలో కృషి చేశారు. ఆ సినీ నటుడు కారు కూతలు మాట్లాడాడు. ఎందుకంటే ఏదో మసిపూసి మారేడుకాయ చేస్తారంటారే, అది మారేడుకాయ కాదు. దాన్ని మసిపూసి మారేడుకాయ చేస్తే నిలబడుతుందా? ఎందుకు పక్క రోజు లేకపోతే 2 రోజుల తర్వాత నేను క్షమాపణ చెప్పాల్సి వచ్చిందంటే అతనికి అర్థమైపోయింది, తను చేసిన తప్పు అర్థమైంది, అతనికి అవగాహన లేముందని చెప్పి అర్థమైపోయి క్షమించమని కోరడం జరిగింది. ఆ తప్పును సరిదిద్దుకున్నాడు. అయితే దేశం కోసం మాత్రమే ఆయన బతికాడు. దేశ సేవలోనే ఆయన జీవితం అంతా ఖర్చు పెట్టేశాడు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా త్యాగంతో
సార్, అంటే అక్కడ అతను ఏంటంటే 16 మంది అమ్మాయిలతో నగ్నంగా ఉన్నారు అని చెప్పేసి కొన్ని పదాలు ఆయన యూజ్ చేయడం జరిగింది. అసలు అది ఎంతవరకు?
ఆయన ఏం యూజ్ చేశాడో మనకు అనవసరం. అది ఈయన ఏంటి అనేది ముందు మనం అవగాహన చేసుకోవాలి.
ఓకే.
ఆయన దేశం కోసం త్యాగం చేశారు.
ఓకే.
స్వాతంత్రం వచ్చింది, కానీ ఎటువంటి పదవిని అలంకరించలేదు.
రైట్.
అటువంటి త్యాగమూర్తి ఆయన. ఆయన జీవితంలో ఏవో కొన్ని సందర్భాలని, కొన్ని పరిస్థితుల్ని, వాటిని పూర్తి సంగ్రామం లేకుండా, ఆధారాలు లేకుండా, ఏ పరిస్థితుల్లో ఎందుకోసం ఎవరు ఏం చేశారని తెలియకుండా, అప్పుడున్న పరిస్థితుల్ని గమనించకుండా ఏదో వ్యాఖ్యానం చేసి దానివల్ల ఏదో లబ్ధి పొందాలనుకోవడం అది చాలా శోచనీయమైన విషయం. అయితే వాళ్ళకి ఆవు నూనెకి ఆమదానికి తేడా తెలియదని చెప్పుకోవచ్చు.
Simple word.
Yes, మహాత్ములు ఎవరు, ఈ దేశం కోసం వాళ్ళు ఏం చేశారు? నేను కూడా స్వాతంత్రం గురించి ఒక పాట రాశాను 30 సంవత్సరాల క్రితం. ఆ క్యాసెట్ కూడా రిలీజ్ అయింది.
ఒక్కసారి మా కోసం.
ఆ పాటలో ఒక చరణం ఉంది.
ఓకే.
మహనీయులు ప్రాణాలను సహితం త్యాగం చేసిన వారు కదే, పొందిన స్వాతంత్ర ఫలం మనకందకపోవుట ఏమిటదే. మన స్వాతంత్రం అయితే మనకు సంపాదించుకున్నాం, తెల్లదొరలు వెళ్ళిపోయారు, నల్లదొరలు వచ్చారు, ఆ స్వాతంత్ర ఫలాలు మనకు అందడం లేదు.
ఓకే.
దానికి కారణం ఇటువంటి నల్లవాళ్లే, ఇలాంటి వృధా ప్రేలాపనలు చేసే వ్యక్తులు. వాళ్ళకి దేశ అభివృద్ధి గురించి కానీ, దేశ సమగ్రత గురించి కానీ, దేశాన్ని అన్ని దేశాలతోటి పోటీపడి ఇంకా గొప్పగా చేసేదాని గురించి కానీ అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ గురించి ఒక చర్చ కావాలి, వాళ్ళు అన్నదాని మీద అందరూ శభాష్ అనే దానికి అవగాహన లేమితో మాట్లాడటమే కావాలి వాళ్ళకి.
రైట్.
అలా చేస్తున్నారు. ఇప్పుడు మనం ఒక్కసారి దక్షిణాఫ్రికా నుంచి గాంధీజీ తిరిగి వచ్చినప్పటికీ ఎన్నో రకాలైన సంస్థానాలు మనకప్పుడు సంస్థానాలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నిజాం నవాబు ఇక్కడ, మరోది ఇక్కడ ఇంకొక రాజు, ఇంకొక సంస్థానాలు. ఆ సంస్థానాల ఏలుబడిలో ప్రజలు ఉండేవాళ్ళు. ఏ సంస్థానానికి ఆ సంస్థానం నేనే నా దేశం అనేవాడు. వీళ్ళందరినీ ఏకతాటిపై తీసుకురావడం అంత సులువైన విషయమా? అది ఎందుకు గమనించడం లేదు? నీ ఇంట్లో వాళ్ళు నీ మాట వినరు, నీ అభిమానులే నిన్ను తిప్పికొట్టారు మొన్న.
ఓకే.
అటువంటి పరిస్థితి మనం ఇప్పుడు చూస్తుంటే, ఆ రోజుల్లో అప్పుడున్న పరిస్థితుల్లో ఆ సంస్థానాలన్నింటినీ ఒకటి చేసి ప్రజలందరినీ ఏకతాటిపై ముందుకు తీసుకొచ్చి మరి భారతదేశ స్వాతంత్రానికి దిశానిర్దేశం లేదప్పుడు ఏం చెయ్యాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు, ఎవరు చేయాలో తెలియదు, ఎవరు నాయకత్వమో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో గాంధీజీ పిలుపు మేరకు ప్రజలంతా ఏకతాటిపై ఒకటిగా వచ్చారంటే, ఒక దిశా నిర్దేశాన్ని తీసుకొచ్చారంటే దానికి కారణం ఏంటంటే ఆయన ప్రజానాయకుడు,
రైట్.
ప్రజల చేత కొనియాడబడ్డారు. మరి అట్లాంటి ప్రజానాయకుడిని విమర్శలతోటి ఆయన జీవితం గురించి చర్చించవచ్చు, కానీ సద్విమర్శలై ఉండాలి.
అవును.
నువ్వు చేసే విమర్శకు కొన్ని ఆధారాలు ఉండాలి, అలాంటివి లేవు. ఇప్పుడు దాకా వారి గురించి ఎవ్వరు ఎప్పుడు ఏం మాట్లాడినా ఆయన ఒక ఆదర్శప్రాయుడుగానే చూశారు. మరి అమెరికన్ ప్రెసిడెంట్, ప్రస్తుతం వచ్చిన ప్రెసిడెంట్ కానీ అంతకుముందు ప్రెసిడెంట్ కానీ వాళ్ళిద్దరు కూడా, ఒకరైతే గాంధీజీ గారిని ఒక గొప్ప మహాత్ముడు ఈయన అంటే ఒబామా ప్రెసిడెంట్గా ఉన్నారు కదమ్మా.
అవునా.
ఆయన ఏమన్నాడు? నా నిజమైన హీరో ఈయన అన్నాడు. ఆయన దేశం వ్యక్తి కాదు ఈయన.
అవునా.
కానీ వీరు చేసినటువంటి శాంతియుత పోరాటం, శాంతిని ఆయుధంగా తీసుకొని ప్రజలకి స్వాతంత్రాన్ని, దేశ అభివృద్ధి కోసం పాటుపడుతూ తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి కాబట్టి ఆయన నా హీరో అన్నాడు. తర్వాత వచ్చిన డొనాల్డ్ ట్రంప్ అంటే ఇప్పుడున్న ఆయన, అంటే రెండోసారి వచ్చాడు.
అవును.
అంతకుముందు వచ్చినప్పుడే ఆయన ఏం చేశారంటే Gandhi King scholarly exchange initiative చట్టం అని ఒకటి తీసుకొచ్చారు. దాని మీద సంతకం కూడా పెట్టాడు ఆయన. అదేంటంటే కొంత డబ్బుని వాళ్ళు వెచ్చించి ఆ డబ్బు ద్వారా అమెరికన్ మేధావులందరూ బాపూజీ అంటే మహాత్మా గాంధీ యొక్క బోధనల మీద ఆయన ఎలా ఇంతమందిని తీసుకొచ్చి ఒక తాటిపై తీసుకొచ్చారనే దాని మీద అధ్యయనం చేసేదానికి ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసి డబ్బు ఖర్చు పెట్టి అధ్యయనం చేసి ఇతర దేశాల వాళ్ళు వారి గురించి తెలుసుకొని వారి నాయకత్వంలో మరి ప్రస్తుతం అనేక రంగాల్లో వారి యొక్క ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి విధానాల్ని మనం ఏర్పరచుకొని ముందుకు పోవాలని చూస్తున్నాం. ప్రపంచంలో అనేక దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి.
అవును.
శాంతి కావాలని దానికోసం అందరూ కూడా పరితపించి అనేక ప్రయత్నాలు చేసి ఈ మధ్యనే మీకు కొన్ని కొన్ని దేశాల మధ్య రాజీలు కూడా జరిగినాయి.
అవును.
డొనాల్డ్ ట్రంప్ వెళ్ళటం అవన్నీ మనం చూస్తున్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో నీ పార్టీ వేరే ఉండొచ్చు, నీకు భిన్నాభిప్రాయం ఉండొచ్చు, కానీ నీ భాష బాగుండాలి, నువ్వు మాట్లాడే విధానం బాగుండాలి.
అవును.
బట్ ఇప్పుడున్న నాయకులు లేకపోతే కొంతమంది కొన్ని వ్యసనాలకు లోనయ్యి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. అది తప్పనేది నా ఉద్దేశ్యం. మరి నువ్వు అక్కడ ఆ దేశంలో గాంధీజీ గారికి అంత గౌరవం ఇస్తే మరి మన దేశంలో స్వదేశీయులు మనమంతా వారిని ఇంకెంత బాగా చూసుకోవాలి. అంత మహాత్ముణ్ణి మరి స్వార్థ రాజకీయాలకి ఏదో విధంగా పవర్లోకి రావాలని కోరిక గలవాళ్ళు కాబట్టి ఏదంటే అది మాట్లాడుతున్నారు అనేది నా ఉద్దేశం.
రైట్.
ఈ పరిస్థితుల్లో కొంతమంది కోర్టుకు వెళ్ళొచ్చు, ఇలా అంటారేంటని, లేకపోతే డిఫేమ్ చేశారని వెళ్ళొచ్చు. ఈ కోర్టు తీర్పులు, వ్యవహారాలు వీటన్నిటికంటే జనం స్పందించారు, మేధావులు ముందుకు వచ్చారు. ఈ భాష తప్పు, సద్విమర్శలు మాత్రమే మీరు చేయాలి, ఇది కరెక్ట్ కాదు, అవాకులు చవాకులు నువ్వు పేలితే నీ మీద చర్యలు తీసుకుంటాం అని చాలామంది ముందుకు రాబట్టి ఈ కొంచెం సద్దుమణిగింది. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మధ్య మన ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వీళ్ళిద్దరు కూడా గాంధీజీ ఆశయాల గురించి వాళ్ళు చెప్పిన మాటలు, చేస్తున్న పనులు మీకు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి దుర్విమర్శలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నా సద్విమర్శలు చేస్తూ వారు చెప్పిన విధి విధానాలను పాటించేదానికి సిద్ధం అని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది.
రైట్.
స్వదేశీ, మేరా భారత్, ఇటువంటి వర్డ్స్ ప్రధానమంత్రి చెప్పాడు. మన దేశంలోనే మనం అన్నీ సమకూర్చుకోవాలి. ఈ మధ్య ఒక నౌకని ప్రవేశపెట్టాం, దాంట్లో ఉన్న ప్రతి పరికరం కూడా మన దేశంలో తయారు చేసింది, గర్వంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అన్నారు, బాపుఘాట్లో ప్రపంచంలో కల్లా పెద్ద విగ్రహాన్ని నేను కట్టిస్తానన్నారు. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు మరొక మాట అన్నారు, విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చి ప్రతి వాళ్ళకి విద్యను అభ్యసించేందుకోసం ఏది కావాలన్నా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి నేను చేస్తానన్నారు. ఇవన్నీ కూడా మనకు తెలిపేది ఏంటంటే, ఆ మహనీయుడు ప్రజల మనిషి, ప్రజానాయకుడు, అమర వీరుడు, శాంతిని ఆయుధంగా చేసుకొని ఈ దేశ ప్రజల్ని ఒక్క తాటిపై తీసుకొచ్చి మనకు స్వాతంత్రాన్ని సముపార్జించి మనకి ఇచ్చిపోయారు. ఆయన చంపిన వ్యక్తిని కూడా ఆయన ఏమి తప్పు పట్టలేదు, హే రామ్ అని చెప్పి చనిపోవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఈ మధ్య మనం అనేక కార్యక్రమాలు నా ఆధ్వర్యంలో కూడా గాంధీజీ గారి గురించి చేపట్టడం జరిగింది. నేను 1,00,000 విగ్రహాల్ని గాంధీజీ ఏర్పాటు చేసి ఎల్బీ స్టేడియంలో ఈ నెల 10వ తారీఖు నాడు ప్రదర్శన చేయాలని మేము పూనుకున్నాము. అక్టోబర్ 2 నాడు 5,500 విగ్రహాలని ఎల్బీ స్టేడియంలో ప్రదర్శించి గాంధీ జయంతి సందర్భంగా ప్రజలకి గాంధీ యొక్క ఆశయాల్ని, గాంధీజీ గారి యొక్క సిద్ధాంతాలని తెలియపరిచి దాని ద్వారా దేశాభివృద్ధి కోసం పాటుపడటానికి మేము కృషి చేశాం.
మరి లక్ష విగ్రహాలను తీసుకొచ్చి ప్రదర్శన చేయడంలో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాపూజీ యొక్క ఆశయాలు ఇంకా ప్రస్తుత జీవన యానంలో పరిస్థితుల్లో మన దేశానికి కాదు ప్రపంచంలోని అన్ని దేశాలకి ఒక ఆదర్శప్రాయంగా ఉండే పరిస్థితి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా జనమంతా ఏకమై ఆ మహనీయుడి యొక్క ఆదర్శాలని ఆశయాల్ని పాటిస్తూ ఇలాంటి వరదబోతుల్ని లేకపోతే తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళని తప్పకుండా ఖండిస్తారు. అవసరమైతే కోర్టుకు వెళ్ళి చర్యలు కూడా తీసుకునే పరిస్థితి ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.